హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే నిన్నటి రోజు ఏం జరిగిందబ్బా అంటే, శారద వచ్చేసి శరత్చంద్ర కాలు పట్టుకొని అడుక్కునిందనమాట. ఈ రోజు రోజు ఏం జరగబోతుందబ్బా అంటే, శరత్చంద్ర స్వీట్లు తీసుకొని భూమి దగ్గరికి వచ్చాడనమాట. భూమి దగ్గరికి వచ్చి అందరినీ పిలిచాడనమాట. పిలిచిన తర్వాత భూమి నువ్వు వెళ్ళి అందరికీ స్వీట్స్ ఇవ్వమ్మా అన్నారనమాట. అని వెంటనే భూమికి కొద్దిగా ఆశ్చర్యమైనా కూడా స్వీట్స్ అందరికీ ఇచ్చిందనమాట. ఇచ్చిన వెంటనే ఏం జరిగిందబ్బా అంటే, శరత్చంద్ర ఎందుకు నాన్న ఈ స్వీట్స్ అని భూమి అడగడంతో శరత్చంద్ర రివీల్ చేశాడనమాట. ఏంటబ్బా అంటే, భూమికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అనేసి అని వెంటనే భూమి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆశ్చర్యంతో నించునిందనమాట. ఎందుకంటే గగన్తో పెళ్ళి అయితే వద్దన్నాడు, సడన్గా ఈ పెళ్ళి ఎలా చేస్తున్నాడో ఎవరితో చేస్తున్నాడో అనేసి చాలా ఆశ్చర్యంతో నించునిందనమాట. అప్పుడు కృష్ణప్రసాద్ కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యమైందనమాట. నిన్నటి రోజు ఇలా జరిగింది, ఈరోజు ఈ ఇలా చేస్తున్నాడు ఎందుకు అనేసి అనుకుంటూ నించున్నాడు అనమాట. అప్పుడే శరత్చంద్ర ఏం చెప్పాడంటే, అమ్మ నీ కన్నీళ్ళకి నేను ఏం చేయాలో అర్థం కాక నువ్వు కోరుకున్న వాడితోనే నేను పెళ్లి చేయాలనుకుంటా, నా బద్ధశత్రువు అయిన గగన్తోనే నీ పెళ్లి చేయాలి అనుకుంటున్నానమ్మా, చేస్తాను ఖచ్చితంగా గగన్తోనే నీ పెళ్లి చేస్తాను అని చెప్పిందనమాట. కానీ అంతకుముందే అపూర్వ ప్లాన్తోనే అడిగిందనమాట, ఎవరితో బావా పెళ్ళి భూమికి అని అలా ప్లాన్ చేసి అడిగిందనమాట. అంటే ఏమీ తెలియనట్లు అడిగినా కూడా శరత్చంద్ర లేదు, నేను భూమికి గగన్నిచ్చి గగన్కి భూమినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను, గగన్కి భూమికి ఇద్దరికి పెళ్లి చేస్తాను అనేసి శరత్చంద్ర రివీల్ చేశాడనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel. Thank you for watching.